హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manju Astro World. ఈరోజు నేను మీకు మీ person, మీ లైఫ్లో ఉన్న మీ person ఎలాంటి వారు, ఈ టాపిక్ మీద వీడియో చేయాలనుకుంటున్నాను. మీ person name మనసులో అనుకోండి. ఇప్పుడు ఎవరైనా ఒక person మీ లైఫ్లోకి ఇన్వైట్ చేయాలంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఫస్ట్ తెలుసుకోవాలి. అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసుకోవాలంటే వాళ్ళకి సంస్కారం ఉందా, మనల్ని ఎలా ట్రీట్ చేస్తారు, వీళ్ళని కానీ మనం మ్యారేజ్ చేసుకుంటే వీళ్ళు నలుగురిలో మనల్ని ఎలా ట్రీట్ చేస్తారు, మన మీద ప్రేమతో ఉంటారా లేకపోతే మన వెనకాల గోతులు తవ్వుతారా, ఇలాంటివన్నీ మీరు తెలుసుకో ఉండాలి. ఇప్పుడు మీ లైఫ్లో ఒక అబ్బాయి కానీ ఒక అమ్మాయి కానీ మీరు సెలెక్ట్ చేసుకోవాలంటే వాళ్ళు ఫస్ట్ వాళ్ళ అమ్మా నాన్నకి మర్యాద ఇచ్చే వాళ్ళై ఉండాలి. వాళ్ళ అమ్మా నాన్న మాటల మాటలకు గౌరవం ఇచ్చే వాళ్ళై ఉండాలి. వాళ్ళ మీద ప్రేమతో ఉండే వాళ్ళై ఉండాలి. అలాంటి వాళ్ళే మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటారు, మీకు గౌరవాన్ని ఇస్తారు. అమ్మా నాన్నకే రెస్పెక్ట్ ఇవ్వని వాళ్ళు ఇంకెవ్వరికీ రెస్పెక్ట్ ఇవ్వరు ఈ ప్రపంచంలో. ఇంకెవ్వరిని don't care అంటారు. మళ్ళీ గొప్పగా అంటారన్నమాట, నేను మా అమ్మ నాన్ననే నేను రెస్పెక్ట్ చేయని, నువ్వెంత అట్లా అంటారనమాట. అందుకని మీరు చూసే మీ person, మీ లైఫ్లోకి వచ్చే మీ person మీ వాళ్ళ అమ్మా నాన్నకి ఫస్ట్ రెస్పెక్ట్ ఇస్తున్నారా, వాళ్ళ అమ్మా నాన్న మీద ప్రేమతో ఉండారా అని చూడండి. వాళ్ళు వాళ్ళ అమ్మా నాన్న మీద ప్రేమతో ఉంటేనే వాళ్ళని సెలెక్ట్ చేసుకోండి, లేకపోతే రిజెక్ట్ చేసేయండి. ఇంకా వాళ్ళు ఇంకా ఎట్లాంటి వాళ్ళంటే నీచులు అనమాట. ఇంకా వాళ్ళు ఎవ్వరు మా ఎవరిని రెస్పెక్ట్ చేయరు, ఎవరిని ప్రేమించలేరు. వాళ్ళని సెల్ఫ్ వాళ్ళని వాళ్ళే ప్రేమించుకుంటారు, వాళ్ళని వాళ్ళకే అందరూ వాళ్ళకి గౌరవం ఇవ్వాలనుకుంటారు. అట్లాంటి వాళ్ళు అనమాట. ఇలాంటి వాళ్ళు మీ లైఫ్లో ఉంటే మీరు సంతోషంగా ఉండరు. అందుకని లైఫ్ లాంగ్ వీళ్ళని భరించేదానికంటే జస్ట్ ఆ ఒక్క టెస్ట్ చేసేయండి చాలు. మీ లైఫ్లోకి వచ్చే person వాళ్ళ అమ్మా నాన్నకి గౌరవం ఇస్తున్నారా, వాళ్ళని ప్రేమిస్తున్నారా, ఇది ఒక్కటి చూసారంటే అన్నం ఉడికిందా లేదా అని మనం అన్నం అంతా చూడాల్సిన అవసరం లేదు, ఒక్క మెతుకు పట్టుకొని చూస్తే చాలు. అలాగా ఈ ఒక్క టెస్ట్ చేశారంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళకి కామన్ సెన్స్ ఉందా లేదా, ఇలాంటివి చూసి ఆ తర్వాత సెలెక్ట్ చేసుకోండి. వాళ్ళు అందంగా ఉన్నారనో లేకపోతే బాగా సంపాదిస్తున్నారనో ఈ రెండు పెట్టి అట్రాక్ట్ కావద్దు. ఎందుకంటే కొందరు జాబ్ బాగా చేస్తుంటారు, మ్యారేజ్ అయిన తర్వాత ఆ జాబ్ వదిలేసి ఇంట్లో కూర్చుంటుంటారు. కొందరు బాగా అందంగా ఉన్నట్లుగా ఉంటారు, మీరు మ్యారేజ్ చేసిన తర్వాత వాళ్ళకి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి అందం అంతా పోద్ది. అందం ఎప్పటికీ పర్మనెంట్ కాదు కదా. అందంకి అసలు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ వాళ్ళ మనసు ఎలా ఉంది, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఇది చూడండి. సంపాదన ఓకే, వాళ్ళు చదువుకో ఉంటే ఎట్లన్నా సంపాదించుకోగలరు. వాళ్ళ ఫస్ట్ వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంది చూసి అప్పుడు సెలెక్ట్ చేసుకోండి. ఓకే, ఈరోజు మీ లైఫ్లోకి వచ్చిన ఈ person ఎలాంటి వాళ్ళు అనేది మనం ఇప్పుడు చూస్తాం. మీ person నేమ్ మనసులో తలుచుకోండి.
మీ లైఫ్లో ఉన్న ఈ person ఎలాంటి వాళ్ళు? Please angels give me accurate reading for my viewers. మీ లైఫ్లో ఉన్న ఈ person ఎలాంటి వాళ్ళు? ఓకే, మా పీకాకే కొంచెం వర్షం వస్తేనే చాలు ఇంకా అరుపులు స్టార్ట్ అయిపోతాయి, అరుస్తానే ఉంటుంది. నిన్న నైట్ అంతా బాగా వర్షం వచ్చింది, మార్నింగ్ నుంచి అరుస్తానే ఉంది. తనకి క్లైమేట్ బాగుంటే తనకి చాలా నచ్చుద్ది. ఓకే, ఇక్కడ మీ లైఫ్లో ఉన్న person ఎలాంటి వాళ్ళంటే ఎప్పుడూ పాస్ట్ని తలుచుకుంటా బాధపడతా, అంటే వాళ్ళు చేయాల్సిన డ్యామేజ్ అంతా చేసేస్తారు, అరవడం, తిట్టడం ఇలాంటివన్నీ చేసేస్తారు. తర్వాత గిల్ట్ ఫీల్ అవుతూ ఉంటారు. ఏం లాభం, వేరే వాళ్ళని నువ్వు బాధ పెట్టి సారీ నేను అట్ట మాట్లాడాను దానివల్ల నేను బాధపడుతున్నానంటే అక్కడ జరగాల్సిన డ్యామేజ్ అయిపోయింది, నీ మాటలు నువ్వు వెనక్కి తీసుకోలేవు కదా. అట్లాంటి వాళ్ళు అనమాట. అనవసరంగా నోరు పారేసుకుంటే వా దాన్ని వెనక్కి తీసుకోలేరు ఎవరు. అట్లాగా నోరు బారేసుకొని మళ్ళీ బాధపడే రకం అనమాట. మైండ్ గేమ్స్ ఆడే person ఈ person. అంటే కావాలని హర్ట్ చేయాలి, ఎలాగన్నా మిమ్మల్ని హర్ట్ చేస్తే మీరు తన చెప్పు చేతుల్లో ఉంటారు, తన మాట వింటారు, ఇట్లా అనుకునే person అనమాట. మైండ్ గేమ్స్ ఆడే person. కానీ ప్యాషన్, ఫిజికల్ అట్రాక్షన్ అయితే ఉంది మీ మీద. తను వేరే వర్క్లో కానీ బిజినెస్లో కానీ షైన్ అవ్వచ్చు, బాగానే ఉన్నారు, గ్రోత్ బాగుంది. కానీ చిన్న పిల్లల మనస్తత్వం ఉందన్నమాట, ఇమ్మెచ్యూర్డ్ మెంటాలిటీ ఉంది ఈ పర్సన్కి. ట్రెడిషనల్ కొంచెం సాంప్రదాయాన్ని కొంచెం గౌరవిస్తారు, అంటే గాడ్ ఫియర్ కొంచెం ఉంది. కానీ తన మా భావాల్ని, ఎమోషన్స్ని ఓపెన్గా సీ చెప్పరనమాట, సీక్రెట్ మెయింటైన్ చేస్తారు, మనసులోనే పెట్టుకో ఉంటారు. కానీ మీతో ఆర్గ్యూ చేసేదానికి, మిమ్మల్ని తిట్టేదానికి ముందుంటాడు, కానీ తన మనసులో ఉండే ఫీలింగ్స్ తను చెప్పడు. ఓవర్ పొసెసివ్ అనమాట. ఇప్పుడు నేను ఇప్పుడు అమ్మాయిని కాబట్టి నేను అబ్బాయి గురించే చెప్తాను, ఎందుకంటే నేను అమ్మాయిలు సరే ఓకే, జెండర్ జెండర్ ఏం ప్రాబ్లం లేదు కదా, మీరు అబ్బాయిలు అయితే అమ్మాయిని అనుకోండి, అమ్మాయిలు అయితే అబ్బాయిని అనుకోండి, అంతే. వీళ్ళు చాలా పొసెసివ్ అనమాట. నా డబ్బులు, నా ఇల్లు, నేను అనే ఒక సెల్ఫ్, వాళ్ళ గురించే వాళ్ళు ఆలోచిస్తారు కానీ ఇంకొకళ్ళ గురించి ఆలోచించరు. అలాంటి person ఇప్పుడు మీ లైఫ్లో ఉన్నారు, కొందరు లైఫ్లో. ఇది ఇది జనరల్ రీడింగ్, అందరికీ ఇది రెజొనేట్ అవుతుంది కాదు. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీరు మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయొచ్చు, అప్పుడు నేను రీడింగ్ చేస్తే అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు ఈ జనరల్ రీడింగ్లో ఇక్కడ వచ్చిన person వచ్చి మైండ్ గేమ్స్ ఆడే పర్సను. ఫస్ట్ మీతో బాగా ఆర్గ్యూ చేసేసి ఆ తర్వాత కొంచెం బాధపడే పర్సను. కానీ ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, సాంప్రదాయాన్ని గౌరవిస్తాడు, కానీ ఇమ్మెచ్యూర్డ్ అనమాట. ఒక వాళ్ళ బుద్ధి వచ్చి వారి పరిపక్వత లేని బుద్ధి అనమాట. వాళ్ళది మెచ్యూర్డ్ మెంటాలిటీ కాదు, ఇమ్మెచ్యూర్డ్ మెంటాలిటీ ఉంది. ఒక చిన్న పిల్లల మనస్తత్వం ఉందనమాట. ఇప్పుడు మనం ఇట్లాగా మాట్లాడేమంటే తర్వాత ఫ్యూచర్లో మళ్ళీ వాళ్ళని మనం ఎలా ఫేస్ చేస్తాం అన్న ఆలోచన లేకుండా మాట్లాడే person అన్నమాట ఈ person. కానీ తను అన్నీ మీతో షేర్ చేసుకోరు, తను చాలా సీక్రెట్ మెయింటైన్ చేస్తారు, ఓవర్ పొసెసివ్గా ఉంటారు. తన గురించే తాను ఆలోచిస్తారు కానీ ఇతరుల గురించి ఆలోచించరు ఈ person. అలాంటి person మీ లైఫ్లో ఉన్నారు. ఓకే, కొందరు లైఫ్లో ఉండొచ్చు మేబీ. ఇంకా ఈ person మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు జస్ట్ ఎనర్జీస్లో చూసేస్తాం. ఈ person మిమ్మ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీరు చాలా స్ట్రెంగ్త్ అనుకుంటున్నారు, సైకలాజికల్గా ఫిజికల్గా స్ట్రెంగ్త్ అనుకుంటున్నారు. మిమ్మల్ని చూసి అసూయపడుతున్నారు. మీ వర్క్ మీరు చేసుకుంటున్నారు, మీరు ఎవరి మీద డిపెండ్ కావటం లేదు, తన మీద డిపెండ్ కావటం లేదు అని ఈ person చాలా జలస్ ఫీల్ అవుతున్నారు. థర్డ్ చక్ర ఆర్కేంజల్ చామియల్ అంటే థర్డ్ చక్ర అంటే మణిపూరక చక్ర. మణిపూరక చక్ర ఈ పర్సన్కి యాక్టివ్గా లేదు, అందుకే ఈ ఏంజల్ వచ్చారు. మణిపూరక చక్ర యాక్టివ్గా లేని వాళ్ళకి ఏంటంటే ఆదుర్ద ఉంటుంది, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయన్నమాట. మీ person ఏదో ఒక విషయంగా ఓవర్గా ఆలోచించి మీ గురించి ఆలోచించి ఎమోషన్ ఓవర్ ఎమోషన్ అవుతూ ఉన్నారు. మెజిషియన్ ఎట్ the mirror, అప్పుడప్పుడు తనని తను హీల్ చేసుకోవాలి అని అనుకుంటా ఉన్నాడు ఈ person. అండ్ మీరు ఏమనుకుంటున్నారు ఈ person గురించి చూస్తాం. మీరేమనుకుంటున్నారు? Victory, thinking, happy family, seventh chakra archangel Uriel అంటే మీకు కొంచెం సహస్రార చక్ర యాక్టివ్గా లేదు, అది యాక్టివ్గా ఉంటేనే మీరు కాస్మిక్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తారు. మీరు ఓవర్గా థింక్ చేస్తున్నారు, మీకు ఈ person గురించి తెలియదు కదా, తన మైండ్ గేమ్స్ ఆడేది తెలియదు, తను ఇట్లాగా కామన్ సెన్స్ లేకుండా మాట్లాడేది తెలియదు, సెల్ఫ్ సెంటర్డ్ person అని తెలియదు. కానీ మీరు ఈ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇది ఎంత డేంజరో చూడండి. ఇలాంటి person అని తెలియక మీరు ఈ పర్సన్ని మ్యారేజ్ చేసుకుంటే లైఫ్ లాంగ్ మీరు బాధపడాల్సి ఉంటుంది. అందుకే మ్యారేజ్ చేసుకునే ముందు మీ person గురించి బాగా తెలుసుకొని దాంట్లోకి దిగండి. ఎంత దిగినా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, కానీ కొంచెమన్నా మనం తెలుసుకుంటే వాళ్ళ గురించి మనకు ఒక అండర్స్టాండింగ్ ఉంటే ఆ లైఫ్ కొంచెం స్మూత్గా ట్రావెల్ అయ్యేదానికి అవకాశం ఉంది. మీరు మీ person మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, ఈ రిలేషన్షిప్లో సక్సెస్ కావాలనుకుంటున్నారు, మీ person గురించి ఓవర్గా థింక్ చేస్తున్నారు, మీకు యూనివర్స్ ఇచ్చే ఒక హింట్స్ కూడా మీరు అందుకోలేకపోతా ఉన్నారు.
అలాంటి పరిస్థితుల్లో మీరున్నారు. మీ person మిమ్మల్ని చూసి అసూయపడతా ఉన్నారు. మీరు బాగా స్ట్రెంత్గా ఉన్నారని అసూయపడతా ఉన్నారు. మీ person సెల్ఫ్ సెంటర్డ్గా ఉన్నారు. Take care of yourself. మీరు మీ గురించి రక్షణ తీసుకోండి. ఇలాంటి పర్సన్స్ని అవాయిడ్ చేసేయండి. Self centered person and mind games ఆడే పర్సన్ని అవాయిడ్ చేసేయండి. లేకపోతే లైఫ్ లాంగ్ మీరు బాధపడాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఇది రీడింగ్. నేను ఈ రీడింగ్ కొంచెం ప్రొలాంగ్ చేస్తాను తర్వాత, అంటే మీ నేమ్ ప్రకారం లేకపోతే రాసుల ప్రకారం అట్లాగా చెప్పేసేసి ఇట్లాగా పర్సన్స్ గురించి చెప్తాను. వాళ్ళ లైఫ్లో ఎలాంటి పర్సన్స్ ఉన్నారో చెప్తాను. ఇప్పుడు మీ person మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది మా నార్మల్ టారట్ కార్డ్స్లోనే చెప్పేస్తాను. మీ person మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ person మేషరాశి person అయితే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అనుకుంటున్నారు. తను ఎంత ప్రేమిస్తే అంత ప్రేమను ఇవ్వాలనుకుంటున్నారు. మీ person వృషభ రాశి అయితే సపరేషన్లో ఉన్నారు. అండ్ మీ person మిథున రాశి అయితే థర్డ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల హార్ట్ బ్రేక్ అయ్యింది. మీ person కర్కాటక రాశి అయితే ఇమ్మెచ్యూర్డ్గా ఉన్నారు, రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు. మీ person సింహరాశి అయితే మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, మీరు తన లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నారు. మీ person కన్యా రాశి అయితే ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు. మీ person తులారాశి అయితే ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. మీ person వృశ్చిక రాశి అయితే మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు. మీ person ధనుసు రాశి అయితే ఆర్గ్యూ మీతో ఆర్గ్యూ చేయాలనుకుంటున్నారు, ఏదో ఒక విషయంగా మీతో ఆర్గ్యుమెంట్ చేయాలనుకుంటున్నారు. మీ person మకర రాశి అయితే హ్యాపీ ఫ్యామిలీతో ఉన్నారు. మీ person మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ person కుంభరాశి అయితే తన విష్ ఫుల్ఫిల్మెంట్, మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. మీ person మీనరాశి అయితే మీ దగ్గరకు రావాలనుకుంటున్నారు. ఓకే, ఇది మీ person ప్రజెంట్ స్టేటస్. ఇంకా మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే, మీ person గురించి తెలుసుకోవాలంటే నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. Only paid service. నిన్న నేను గత జన్మ గురించి పెట్టాను కదా, చాలామంది మెసేజ్ పెట్టారు వాళ్ళ person వాళ్ళ గురించి. కానీ ఇది ఫ్రీ కాదమ్మా, ఏది కూడా పెయిడ్ సర్వీసే. Okay okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.